TV999 news కి స్వాగతం. చిత్తూరు జిల్లా కుప్పం తెలుగుదేశం పార్టీ నాయకుల పేర్లు చెప్పి దందాలకు పాల్పడితే చొక్కా పట్టుకొని నిలదీయండి. ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్. కుప్పం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో MLC Kancharla Srikanth, Kuppam TDP incharge Muniratnam, మాజీ ఎమ్మెల్సీ శ్రీనివాసులు సీఎంగా చంద్రబాబు బాధ్యతలు చేపట్టిన తర్వాత కుప్పం నియోజకవర్గంలో అభివృద్ధి పనులు జోరుగా సాగుతోంది. కుప్పం నియోజకవర్గంలో డొమెస్టిక్ ఎయిర్పోర్ట్ నిర్మాణానికి స్థలాన్ని కేటాయించాలని అధికారులను ఆదేశించారు. కుప్పం మున్సిపాలిటీని క్లీన్ అండ్ గ్రీన్ మున్సిపాలిటీ చేయడమే లక్ష్యం. కుప్పం నియోజకవర్గం అభివృద్ధికి ప్రతి ఒక్కరూ సహకరించాలి.
డెవలప్మెంట్ చేయాలని కూడా అనుకుంటున్నారు. అదేవిధంగా జీరో పావర్టీకి ప్రజల్ని చైతన్యవంతం చేసి ప్రజల్ని ఆరోగ్యకరంగా ఉంటూ ఆర్థిక పరంగా కూడా వాళ్ళందరూ కూడా బాగుపడే విధంగా కార్యక్రమాలు చేయడానికి నారా చంద్రబాబు నాయుడు ప్రభుత్వమే కాబట్టి ఇంకా మున్ముందు చాలా కార్యక్రమాలు కుప్పం నియోజకవర్గంలో వస్తాయి. అందరూ కూడా కలిసికట్టుగా కుప్పం నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపించడానికి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కుప్పం నియోజకవర్గానికి ఒక బ్రహ్మాండమైనటువంటి భవిష్యత్తు తీసుకురావడానికి కలిసి పనిచేయాలని చెప్పి ఈ సందర్భంలో అందరినీ కూడా కోరుకుంటున్నాను. కలిసి అటు సెంట్రల్ ఫండ్స్ కానీ ఇటు స్టేట్ ఫండ్స్ కానీ అన్నీ కూడా కలిపి కుప్పం నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపించాలని ముందుకు పోవడం జరుగుతూ ఉంది. తార్ రోడ్ల విషయం తీసుకున్నా, సిమెంట్ రోడ్ల విషయం తీసుకున్నా, మన డ్రైనేజెస్ తీసుకున్నా, ప్రతి ఒక్కటి కూడా పాఠశాల భవనాలు నిర్మించినా, అంగన్వాడీ భవనాలు నిర్మించినా అన్నీ తెలుగుదేశం ప్రభుత్వంలో వచ్చినవి తప్ప వీళ్ళు చేసిందేమి లేదు. నాడు నేడు అని వాటికి సున్నాలు పూసేసి కలర్లు పెట్టేసి మేమేదో చేసేసామని గొప్పలు చెప్పుకున్నారు తప్ప దానికి ఫౌండేషన్. శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంలో అందరికీ కుప్పం నియోజకవర్గ ప్రజానీకానికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇప్పుడే చైర్మన్ గారు, ఇన్ఛార్జ్ గారు చాలా విషయాలు చెప్పారు. కుప్పం అభివృద్ధి అనేది 82కు ముందు, 83కు ముందు అభివృద్ధి ఎంత, 83, 89 అభివృద్ధి ఎంత, మరలా 89 నుంచి 94 వరకు ఏం జరిగింది, 94 నుంచి 2004 వరకు ఏం జరిగింది, 2004, 2014 మధ్య ఎంత ఏ విధంగా తిరస్కరించబడింది, 14 నుంచి 19 వరకు ఏం జరిగింది అనే విషయాలు, 19 నుంచి మళ్ళీ 24 వరకు ఏం జరిగింది అనే విషయాలు కనుక ఒకసారి కుప్పం నియోజకవర్గం ఉండే ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకుంటే అభివృద్ధి అనేది ఒక తెలుగుదేశం ప్రభుత్వంలో జరిగింది తప్ప ఎక్కడా జరగలేదు అనేది వాస్తవం. గ్రామాల్లో సిమెంట్ రోడ్లు వేసిన, త్రాగునీటి పథకాలు ఏర్పాటు చేసి కుళాయిల ద్వారా నీళ్ళు ఇచ్చిన, చెరువులను ఊట చెరువులుగా మార్చిన, పాలారు చెక్ డ్యాములు నిర్మించిన, ఇక్కడ ఒక మెడికల్ కళాశాల కానీ ఇంజనీరింగ్ కళాశాల వచ్చినా, ద్రవిడ భాషా విశ్వవిద్యాలయం వచ్చిన, సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ ద్వారా రైతులకు కావాల్సిన సౌకర్యాలు చేసిన, ఇవన్నీ కూడా తెలుగుదేశం ప్రభుత్వం ఆ రోజు నందమూరి తారక రామారావు తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు మా సార్ చెప్పినట్లు 95 నుంచి 99 వరకు గోల్డెన్ నిజంగానే కుప్పం చరిత్రలో ఎక్కించే విధంగా కూడా కార్యక్రమాలు చేసినటువంటి చరిత్ర తెలుగుదేశంది. ఒకటే చెప్తున్నా చంద్రబాబు నాయుడు సార్ గారు, గతంలో జరిగిన అభివృద్ధి 30 సంవత్సరాలు నేనేం చేశాను, ఇప్పుడు ఈ 5 సంవత్సరాల్లో దానంతా నాలుగంతలు చేసి చూపెడతానన్నారు. రాగానే కృషి విజ్ఞాన కేంద్రాన్ని కుప్పానికి మంజూరు చేసి తీసుకొచ్చారు. నవోదయ విద్యాలయాన్ని కూడా ఇక్కడ తీసుకురావాలని చెప్పి యోచన చేస్తున్నారు. నిలిచిపోయిన ఎయిర్పోర్ట్ పనులు ప్రారంభిస్తారని చెప్పి డొమెస్టిక్ ఎయిర్పోర్ట్గా కూడా మార్చేదానికి కూడా కార్యక్రమాలు చేస్తున్నారు. ఇండస్ట్రియల్ ఏరియా కూడా